హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని సెక్రటరియట్కి చాలా దగ్గరగా ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, లో బడ్జెట్లో ఉండాలి, మాకు 100% బ్యాంక్ Loan కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా సెట్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని రిఫర్ చేయండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ హౌస్ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి, మంచి డిజైన్ తోటి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే, 30 ఫీట్ రోడ్ అండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా మీకు కార్లు అవి రావడానికి, కారు ఇంటి ముందు పార్క్ చేయడానికి కూడా చాలా పెద్దగా ఉందండి రోడ్ అంతా కూడా. ఇక్కడ మీరు చూడవచ్చు, అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. సో రోడ్డు కంటే కూడా దాదాపుగా 3 అడుగుల హైట్ అయితే బేస్మెంట్ ఉంది. కింద ఇక్కడ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. సో ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్కి
మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చిందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం. దీనికి పాలిష్ వర్క్ చేశారు, మంచి డిజైన్ కూడా ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చిందండి. సో విండోస్ అన్నీ కూడా టేక్ వుడ్ విండోస్ ఇచ్చారు. పైన అంతా పిఓపి సీలింగ్ చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయండి. ఈ హాల్ అంతా కూడా మీకు పొడుగ్గా వస్తుంది, చాలా పెద్దగా వచ్చిందండి హాల్ స్పేస్ అంతా కూడా. సుమారుగా 22 వెడల్పు, 52 లోతు వచ్చి 125 గజాల G+1 planning ఉన్న బిల్డింగ్ అండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కట్టారు. ఇది ఉత్తరం వైపు ఉండే సొందండి. ఈ సొందు 2 అడుగుల సొందు అయితే ఇచ్చారు. పార్కింగ్ టైల్స్ ఇచ్చారండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉందండి, చూస్తున్నారు కదా. సో ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. దీని బ్యాక్ సైడ్ డైనింగ్ స్పేసు, ఇక్కడే చిన్న పూజా మందిరం పాయింట్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్ వచ్చిందండి. యూ షేప్లో ఇక్కడ మనకి గ్యాస్ కట్ట షీట్ అయితే ఇచ్చారు. షింక్ వస్తుంది. ఇది పూజా మందిరం అనమాట. సో ఇదంతా కూడా గ్యాస్ కట్ అండి. స్టెయిన్లెస్ స్టీల్ షింకు, మనకి వెంటిలేషన్ కోసం 2 విండోస్, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్, పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుందండి. సో మిక్సీలో గ్రైండర్లో పెట్టుకోవడానికి కూడా పాయింట్ అయితే ఇచ్చారు. చాలా చాలా బాగుందండి. రీసెంట్గా కట్టిన బిల్డింగ్ అనమాట. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఎటువంటి రిపేర్ వర్క్ అనేది ఉండదు. సో మీరు ఈ ప్రాపర్టీ అనేది తీసుకుంటే కనుక ఆల్మోస్ట్ 95% వరకు కూడా బ్యాంక్ Loan తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ Loan కావాలంటే మేము చేయిస్తాం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి పై వరకు, చూస్తున్నారు కదా. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ చేస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. 70 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో మాస్టర్ బెడ్రూమ్ అనేది చాలా పెద్దగా వస్తుంది. 6x6 king size bed అయితే వేసుకోవడానికి. ఇక్కడ బ్యాక్ సైడ్ తూర్పు సందులో కామన్ బాత్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్, అదేవిధంగా వాష్ ఏరియా ఇచ్చారు. చాలా పెద్దగా వస్తుందండి ఈ సొందంతా కూడా బ్యాక్ సైడు.
సో ఇదే విధంగా మనకి పై ఫ్లోర్ కూడా ప్లాన్ ఉంది కాబట్టి మనం కావాలనుకుంటే కన్స్ట్రక్షన్ అయితే చేయించుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఈ ప్రాపర్టీ విజయవాడ సిటీ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో మంగళగిరి దగ్గర ఎర్రబాలెం మన శ్రీనగర్ కాలనీలో సేల్కి వచ్చిందండి. సో విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి పాత రోడ్డు వెళ్తున్నప్పుడు మీకు డెలైట్ హోటల్, అదేవిధంగా శర్మ దాబా హోటల్ ఉంటాయండి. సో ఇక్కడ నుంచి మీకు లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ మెయిన్ రోడ్డు నుంచి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికైతే ఉండాల్సి ఉంటుంది. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.